దళితుల అసైన్డ్ భూములపై కన్నేసిన జనతా ఎస్టేట్. దళితుల అవసరాలే ఆసరగా చేసుకుని రెచ్చిపోతున్న రియల్ మాఫియా. ధనార్జన ధ్యేయంగా పనులు చేస్తున్న రెవెన్యూ మండల అధికారులు.
ఈ నారాయణఖేడ్ నియోజకవర్గం మొత్తంలో కాలువలు ఎవరు కూడా ఆక్రమణ చేయడానికి వీలు లేదు. చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. దీన్ని గమనించగలరని కోరుతున్నాం.
ఫామ్ ల్యాండ్ ముసుగులో అసైన్డ్ భూములను వెంచర్లుగా మార్చి సాఫ్ట్వేర్ ఉద్యోగులే వీళ్ళ టార్గెట్.
అటవీ చట్ట ప్రకారం మేము ప్రొసీజర్ ప్రకారం మీకు మీకు పర్మిషన్ ఇస్తాము. లేని యెడల మీకు మాకు తెలియకుండా మీరు కొట్టినట్టయితే, ప్రూవ్ అయితే మాత్రం వీటికి ఈ వెంచర్ క్యాన్సలేషన్ కూడా మేము రాయడానికి మా దగ్గర అధికారం ఉంది.
గతంలో మాజీ ఎమ్మెల్యే కనుసైగల్లో భూమాఫియా. నూతన ఎమ్మెల్యే అయినా పట్టించుకుంటాడా లేదా వాళ్లకు తొత్తులుగా మారతాడా? దళిత రైతులకు న్యాయం జరిగేదన్నాడు. చందన, ఎస్ఆర్ఎస్ మెగా వెంచర్ల పేర్లతో మరో కొత్త నాటకం.